Dental implants treatment చేయించుకోవాలంది కానీ నొప్పి వస్తుందేమో అని భయపడుతున్నారా? అయితే ఈ వీడియో మీకోసమే. నమస్తే, నేను doctor Sharada. Welcome to my YouTube channel LBR dental. Dental ఇంప్లాంట్స్తో నొప్పి వేస్తుందేమో అని ట్రీట్మెంట్ పోస్ట్పోన్ చేస్తున్న వాళ్ళు డెఫినెట్గా వీడియో చూడాల్సిందేనండి. అయితే ఈ dental implants అనేది వేరే మోడ్ ఆఫ్ రీప్లేస్మెంట్, అంటే బ్రిడ్జ్ కానీ లేకపోతే డెంచర్స్ దాన్ని కంపేర్ చేస్తే dental implants బెస్ట్. అయితే ఎందుకంటే మనము ఒక పన్ను తీయించుకున్న తర్వాత ఈ పన్ను కింద ఎముక అనేది అరిగిపోతూ ఉంటుంది. ఎందుకంటే మనం నమిలినప్పుడు ఆ ఫోర్సెస్ ఉంటాయి చూడండి, ఆ పన్ను క్రౌన్ నుండి రూట్ నుండి మళ్ళీ ఈ సరౌండింగ్ బోన్కి స్ప్రెడ్ అయ్యి ఆ బోన్ని స్టిమ్యులేట్ చేసి అది అలే సేమ్ హైట్ మెయింటైన్ చేసేలా హెల్ప్ చేస్తాయి అన్నమాట. అయితే ఈ బ్రిడ్జెస్ కానీ ఈ రిమూవబుల్ రీప్లేస్మెంట్స్ ఉంటాయి చూడండి, అవి జస్ట్ ఈ మన చిగురు పైన కూర్చుంటాయి తప్పితే ఈ బోన్ని స్టిమ్యులేట్ చేయడానికి ఏం చేయవు. వేరే dental implants ఏంటంటే మన పంటలో నోట్లో కనిపిస్తుంది చూడండి, ఆ క్రౌన్ భాగంతో సహా కింద రూట్ ఉంటుంది, ఆ రూట్ని కూడా రీప్లేస్ చేస్తుంది అనమాట. ఇప్పుడు ఈ పిక్చర్ చూడండి, ఇవి న్యాచురల్ టీత్. ఇవి ఈ న్యాచురల్ టీత్కి ఇలా రూట్స్ ఉంటాయి. బ్రిడ్జ్ పెట్టించుకున్న డెంచర్ పెట్టించుకున్న ఏమవుతుందంటే జస్ట్ చిగురు పైన కూర్చుంటుంది. వేరే implant అయితే ఇదో ఇక్కడ చూడండి, స్క్రూ వచ్చింది చూడండి, ఇది మన పంటి వేర్లాగా పనిచేసి ఈ ఎముక అనేది అరిగిపోకుండా చూస్తుంది. నొప్పి విషయానికి వస్తే మన ఎముకలో ఒక స్క్రూ బిగిస్తున్నారు అంటే వినడానికి కొంచెం భయంగానే ఉంటుందండి. కానీ ఒక సింగిల్ implant పెట్టాలన్నా, 2 to 3 implants పెట్టాలన్నా, or complete set of teeth replace చేయాలన్నా చేసేది అది లోకల్ ఎనస్థీషియాలోనే. ఇన్ఫ్యాక్ట్ మీకు పన్ను తీయాలన్నా బ్రిడ్జ్ పెట్టాలన్నా మీకు ఇచ్చేది లోకల్ ఎనస్థీషియాలోనే. ఓన్లీ థింగ్ is దీనికంటే దానికి కొంచెం టైం ఎక్కువ పడుతుంది అంతే. అయితే మన ఇబ్బంది అనేది ఈ ట్రీట్మెంట్ ద్వారా మనం ఫేస్ చేసే ఇబ్బంది అనేది రెండు ఫ్యాక్టర్స్ మీద డిపెండ్ అయి ఉంటుందండి. ఫస్ట్ ఏంటంటే ట్రీట్మెంట్ పార్ట్, తర్వాత పోస్ట్ ట్రీట్మెంట్, అంటే మీరు ట్రీట్మెంట్ తర్వాత మీరు తీసుకునే ప్రికాషన్స్ మీద కూడా మీ ఇబ్బంది లెవెల్ అనేది డిపెండ్ అయి ఉంటుంది. 2-3 implants పెట్టించుకోవాలంటే అసలు మీరు ఇబ్బంది గురించి ఆలోచించాల్సిన అవసరమే లేదండి. మీరు రియలైజ్ అయ్యే లోపలే ట్రీట్మెంట్ అయిపోతుంది. వేరే ఫుల్ మౌత్ implants విషయానికి వస్తే అసలు ఎన్ని టీత్ తీస్తున్నారు అండ్ ఎన్ని implants పెడుతున్నారు, అండ్ ఇంపార్టెంట్లీ అంటే మెయిన్ క్రూషియల్ థింగ్ ఏంటంటే మీకు చేస్తున్న డాక్టర్ ఎక్స్పీరియన్స్ మీద మీ ఇబ్బంది లెవెల్ అనేది డిపెండ్ అయి ఉంటుంది. ఎక్స్పీరియన్స్ డాక్టర్ ఏంటంటే మిమ్మల్ని సైనస్ లిఫ్ట్, బోన్ గ్రాఫ్టింగ్ లేకపోతే నర్వ్ రీపొజిషనింగ్ లాంటి ఎక్స్ట్రా సర్జరీస్ చేసి మిమ్మల్ని ఇబ్బందికి గురి చేయకుండా మీ సొంత ఎముకలో implants పెట్టి మీకు కంఫర్టబుల్గా ట్రీట్మెంట్ అయ్యేటట్టు implants పెట్టి వారం తిరిగే లోపల టీత్ ఫిక్స్ చేస్తారు. ఇంకోటి, ఈ ఫుల్ మౌత్ implant ట్రీట్మెంట్కి అనేది ప్రాపర్ ప్లానింగ్ అనేది చాలా అవసరం అండి. ఫస్ట్ మీ ఫుల్ మౌత్ ఎక్స్రే తీస్తారు, దాంట్లో మీ బేసిక్ ఐడియా వస్తుంది అనమాట మీ ఎముక గురించి. తర్వాత సిబిసిటీ స్కాన్ తీస్తారు. ఈ సిబిసిటీ స్కాన్ ఏంటంటే 3 డైమెన్షనల్ పిక్చర్ అనమాట. దాంట్లో మీ బోన్ ఎక్కడ డెన్సిటీ బాగుంది, ఎక్కడ హైట్ బాగుంది, ఎక్కడ implants పెడితే బాగుంటుంది, ఎంత వెడల్పు implants పెట్టాలి, ఎంత పొడుగు పెట్టాలి అనేది మనకు క్లియర్గా ఐడియా వస్తుంది అనమాట. సో ఈ సిబిసిటీ ఎక్స్రే స్కాన్ సహాయంతో ప్రాపర్గా ప్లాన్ చేసి ట్రీట్మెంట్ అనేది స్టార్ట్ చేస్తారు. అయితే ఇంకోటి ఏంటంటే ఈ ట్రీట్మెంట్ అనేది చేసేటప్పుడు ఒక్కొక్కసారి ట్రీట్మెంట్ చేసేటప్పుడే కొన్ని చేంజెస్ చేయాల్సిన అవసరం పడవచ్చు. అన్నీ మనం అనుకున్నట్టు జరగవు కదండి. సో ఎక్స్పీరియన్స్ డాక్టర్ దగ్గరికి వెళ్తే ఆ మధ్యలో ఏమైనా ట్రీట్మెంట్ చేసేటప్పుడు ఏమైనా చేంజెస్ కావాలన్నా కానీ ఇమీడియట్గా తన యాక్షన్ తీసుకొని మీ ఎముకకు తగ్గట్టుగా ట్రీట్మెంట్ చేస్తారు. ఓకే, అండ్ ఇలా implants పెట్టడం జరిగిన తర్వాత ఇక్కడితో ఆగిపోదండి. implant పెట్టిన తర్వాత మీరు పోస్ట్ ఆపరేటివ్ తర్వాత మీరు తీసుకునే కేర్ని బట్టి కూడా ఇబ్బంది లెవెల్ అనేది డిపెండ్ అయి ఉంటుంది. సో implants పెట్టిన తర్వాత ఏం చేస్తారంటే మీ నోట్లో డాక్టర్ గారు మెడికేటెడ్ గాజ్ కానీ కాటన్ కానీ పెట్టి 1 అవర్ కొరికి పెట్టమంటారు. సో ఆ కాటన్ని ఆ గాజ్ని కొరికి పెట్టినంతసేపు ఏమైనా ఉమ్ము వస్తే లోపలికి మింగేయాలి, బయటికి ఉమ్మకూడదు. అండ్ గంట సేపు తర్వాత ఆ కాటన్ తీసేసి ఏమైనా చల్లగా తీసుకోవాలన్నమాట. ఐస్ క్రీమ్ కానీ సాఫ్ట్ డ్రింక్ కానీ చల్లటి పదార్థాలు తీసుకోవాలి. అండ్ వేడివి ఏం తీసుకోవద్దు ఒక 24 అవర్స్ వరకు. ఓకే, అండ్ ఫ్రూట్ జ్యూస్ లాంటివి ఏమైనా తాగేది ఉంటే ఏంటంటే స్ట్రాతో కాకుండా గ్లాస్తో తాగాల్సి ఉంటుంది. ఈ స్ట్రాతో తాగడం వల్ల ఏంటంటే నెగిటివ్ ప్రెషర్ క్రియేట్ అయ్యి బ్లీడింగ్ అనేది కావచ్చు. ఓకే, అండ్ ఇంకొకటి వాపు ఎంత ఎక్కువ వాపు వస్తే అంత ఇబ్బంది ఎక్కువ అవుతుంది. సో ఈ వాపును కంట్రోల్ చేయాలంటే ఐస్ ఫర్మెంటేషన్ అంటే బయట నుండి ఐస్తో కాపాల్సి ఉంటుంది. సో వీలైనంతసేపు మీరు బయట నుండి ఐస్తో కాపారనుకోండి మీ స్వెల్లింగ్ అనేది తగ్గుతుంది అండ్ ఆటోమేటిక్గా ఇబ్బంది లెవెల్ కూడా తగ్గుతుంది. అండ్ ఇంకోటి, రాత్రి ట్రీట్మెంట్ చేసిన నైట్ ఇట్లా ఫ్లాట్గా పడుకోకుండా ఈ తల కొంచెం ఎత్తులో ఉండాలన్నమాట. సో ఇన్స్టెడ్ ఆఫ్ వన్ పిల్లో ఒక ఎక్స్ట్రా పిల్లో వేసుకుంటే సరిపోతుంది. అంటే మీ బాడీ లెవెల్ కంటే హెడ్ లెవెల్ కొంచెం ఎక్కువ ఉండాలన్నమాట. ఓకే, అండ్ ఇవి కాకుండా ఒకవేళ మీ గిడ్డినెస్ వచ్చింది అనుకోండి, ఎగ్జాక్ట్లీ ఆపోజిట్, మీ హెడ్ కిందకు ఉండాలి, కాళ్ళు పైకి ఉండాలన్నమాట. అంటే హెడ్ కంటే కాళ్ళ లెవెల్ ఎక్కువ ఉండాలన్నమాట. కాళ్ళ కింద మెత్తలు వేసుకోవాల్సి వస్తుంది అప్పుడు. అండ్ ఎలాగో మీ డాక్టర్ గారు మీకు మెడిసిన్స్ ఎలాగో ప్రిస్క్రైబ్ చేస్తారు, ఆ మెడిసిన్స్ వేసుకుని ఈ ప్రికాషన్స్ అన్ని ఫాలో అయితే మీ ఇబ్బంది లెవెల్ చాలా మటుకు కంట్రోల్ చేయొచ్చు. అండ్ ఈ రోజు రోజు ఈ డెంచర్స్ తోటి డ్యామేజ్ అయిన పళ్ళతో ఇబ్బంది పడే కంటే ఒక 3 to 4 hours మీరు ధైర్యం తెచ్చుకొని ట్రీట్మెంట్ చేయించుకుంటే వారం రోజులలో పళ్ళు ఫిక్స్ అయితే ఫిక్స్డ్ పళ్ళతో మీకు నచ్చిన అండ్ మంచి పోషక విలువలు ఉన్న ఆహారం తీసుకోవడం వల్ల మీ ఓవరాల్ హెల్త్ కూడా చాలా ఇంప్రూవ్ అవుతుంది. సో ఇదండి నేను ఫిక్స్ పళ్ళ గురించి చెప్పదలుచుకుంది. ఇంకా దీని గురించి ఏమైనా డౌట్స్ ఉంటే నన్ను కామెంట్ సెక్షన్లో అడగండి. అండ్ వీడియో నచ్చినట్టయితే please like and share, and ఇంకా సబ్స్క్రైబ్ చేయకపోతే మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. నమస్తే.